రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈరోజు కిలో వైట్ బీన్స్ యాభై ఐదు నుండి అరవై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై మూడు రూపాయలు, వరి వంకాయ పచ్చవరి కిలో పదహైదు రూపాయలు, బ్లూ వరి కిలో పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీట్రూట్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పన్నెండు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పద్దెనిమిది రూపాయల నుండి ఇరవై ఒక రూపాయి, పచ్చి శనక్కాయలు కిలో యాభై ఐదు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై రెండు రూపాయలు. కాలీఫ్లవర్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి రెండు వందల రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే రెండు వందల రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే A one top number one quality వచ్చేసి బెస్ట్ తలగడ్లు best top number one quality వచ్చేసి వెయ్యిన్ని వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మీడియాలంతా కూడా ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. దానికంటే మీడియాలంతా కూడా కిలో పద్దెనిమిది నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. హెవీ బెస్ట్ ఉంటే మాత్రమే వెయ్యి వన్ వెయ్యి వంద రూపాయల దాకా పలక పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. మీరు తెచ్చే రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టినే వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు క్వాలిటీ మరియు గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది.